దేవుని నామానికి వందనాలండి. అందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజైతే దేవుడి శిలువలో పలికిన 7 మాటలు ధ్యానించుకుంటున్నాము. ఇప్పటి వరకు అయితే 2 మాటలు చక్కగా చెప్పి ఉన్నారు ఇద్దరు కూడా. నాకైతే చాలా టెన్షన్ వచ్చేస్తుంది.
నేను అంతకన్నా బాగా చెప్తాను అనుకుంటే ఇంకా బాగా చెప్తావు.
ఇప్పుడు దేవుడి శిలువలో పలికిన 3వ మాట ధ్యానించుకుందాము. అందరూ కూడా యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనం చదవండి.
యేసు 26 కదా. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
ఇక్కడ దేవుడి శిలువలో పలికిన 3వ మాట వచ్చేసి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని పలికి ఉన్నారండి. అక్కడ దేవుడు సిలువ వేయబడినప్పుడు శిష్యులేంటి, అక్కడ ఉన్న జనం ఏంటి, అందరూ కూడా ఆయన వెంట నడుస్తూ ఉన్నారు. ఆయన సిలువ వేసి వాళ్ళంతా ఆయన ఎంత చిత్రహింసలు పెట్టినా సరే అందరూ చూస్తున్నారు కానీ ఏమీ చేయట్లేదు. తర్వాత దేవుని శిష్యులు కూడా ఆయన వెంట నడుస్తున్నారు. అందులోనూ యోహాన్ అయితే దేవుని చూసి భయపడిపోయి ఫస్ట్ పారిపోయాడంట దేవుని సిలువ మోయిచుండగా. అయితే అప్పుడు మళ్ళా ఏమనుకున్నాడంటే, నేను చచ్చిన బ్రతికిన క్రీస్తు కొరకే కాబట్టి నేను దేవునితో ఉండాలని చెప్పేసి మళ్ళీ దేవుని సిలువ వేస్తూ నడుచుకుని వెళ్తున్నాడు కదా, మళ్ళీ వచ్చేసాడంట దేవుడి దగ్గరికి. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మరియ కూడా వాళ్ళందరితో పాటు నడుస్తుంది. అయితే దేవుడు మరియకి పరిశుద్ధాత్మ ద్వారా ఆవిడ గర్భం ధరించింది. యేసుప్రభు వారు లోక సంబంధంగా అయితే ఆవిడకి పుట్టలేదు. పరిశుద్ధాత్మ వలన ఆవిడ గర్భం ధరించి యేసుప్రభు వారు ఆమెకు జన్మించారు. అయితే మరియకు యోసేపుకు శరీర సంబంధంగా మళ్ళా బిడ్డలు కలిగి ఉన్నారు. యేసుప్రభు ఒక్కరే కాదు, మరియకి ఇంకా వాళ్ళ బిడ్డలు ఉన్నారు, బోలంత ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి. ఆవిడేమి ఒంటరిది కాదు, ఎవరో లేకుండా అయితే లేదు. ఆమెకి శరీర సంబంధంగా పుట్టిన బిడ్డలు ఉన్నారు, అందరూ ఉన్నారు, ఆవిడకి అన్నీ ఉన్నాయి. వాళ్ళందరూ ఉండగా కూడా యేసుప్రభు మాత్రం యోహాను మాత్రమే పిలిచి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్పి ఉన్నారు. అప్పుడు ఆ మాట చెప్పగానే అప్పటి నుంచి కూడా యోహాను ఆ గడియ నుండే అక్కడ ఉంటుంది, చూద్దాం ఒకసారి 27వ వచనం.
నుండి ఆ శిష్యుడు తర్వాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను.
శిష్యులు చూచి ఇదిగో నీ తల్లి అని కూడా చెప్పాడంటండి. మరియకు మాత్రమే కాదు, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని చెప్పి ఉన్నాడు. శిష్యుని కూడా చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పారు. ఆ గడి నుంచి ఆ శిష్యుడంట తన ఇంట చేర్చుకున్నాడంట. ఆయన దేవుని మాటకి ఎంత విలువ ఇచ్చారో మనకి ఇక్కడ తెలుస్తుంది. ఆ రోజుల్లోని సిలువ వేయడం అంటే రోమా ప్రభుత్వంలో ఏదైనా ఒక వ్యక్తిని సిలువ వేసి చంపారంటే ఎంతో ఘోరమైన అవమానం అంటే ఆ కుటుంబానికి. అయ్యో సిలువ వేశారంటే మనం ఏదో మామూలుగా అనుకుంటాం. ఈ రోజుల్లో అయితే ఎవరు కూడా పిల్లలు మాట ఆలకించట్లేదండి ఇంట్లో. అలా ఏదైనా చిన్న తప్పు చేయగానే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మనకు తెలియకముందు వాళ్ళందరికీ తెలిసిపోతుంది అది. వాళ్ళు అప్పుడు ఏమంటారు, వాళ్ళందరూ వచ్చి మనకు చెప్తున్నారు. కానీ అప్పుడు ఇప్పుడే ఇంత ఘోరంగా ఉందంటే అప్పుడు కూడా అలాగే ఉండి ఉంటుంది కదా. ఆ రోమా ప్రభుత్వంలోని శిక్ష ఎవరికి వేసేవారంటే క్రూరమైన కార్యాలు చేసేవారికి, దేశద్రోహులకి శిక్ష విధించేవారంట, సిలువ శిక్ష. అయితే దేవునికి సిలువ శిక్ష విధించారు కదా. ఆ రోమా ప్రభుత్వంలోనూ ఈయనకి ఏ పాపం చేయకుండా సిలువ శిక్ష విధించారు. ఆ టైంలోని సిలువ వేయకముందు ఆయనకి న్యాయ విధులు ఒక 6 సార్లు ఎన్నో కానీ న్యాయ విధిని అయితే నియమించున్నారంట. అన్నిసార్లు కూడా ఆయన ఏ పాపము చేయకుండా ఈయన తప్పు చేస్తున్నారు, ఈయనకి సిలువ వేసండి సిలువ వేసండి అని అక్కడున్న ప్రజలేంటి, అక్కడున్న శాస్త్రులు ఏంటి, అక్కడున్న వారందరూ కూడా ప్రధాన యాజకులు ఏంటి, ప్రతి ఒక్కరు కూడా ఈయనకి సిలువ వేసేయాలి సిలువ వేసేయాలి సిలువ వేసేయాలని కేకలు వేస్తూనే ఉన్నారంట. ఆ కేకలే గెలిచాయి ఆఖరికి. అక్కడ పిలాతు కూడా ఆ సమయంలోని బరబ్బాను అక్కడ ఆ పస్కా పండుగ టైంలోనే ఎవరినొకరిని విడుదల చేస్తారంట ఖైదీలను. అయితే బరబ్బాను విడుదల చేద్దామా యేసుప్రభుని విడుదల చేద్దామంటే మాకు యేసుప్రభు వద్దు, బరబ్బాను మాత్రమే విడుదల చేయండి అని అక్కడ అడిగి ఉన్నారంట. అక్కడ ఏంటి, దేవునికి అందరూ కూడా వ్యతిరేకంగా మారిపోయారు. అందరూ కూడా శాస్త్రులు, ప్రధాన యాజకులు అందరూ కూడా యేసుప్రభుకి వ్యతిరేకంగా మారిపోయారు. దాని గురించి ఒక మాట చూద్దాం. యోహాను సువార్త 7వ అధ్యాయం మొదటి నుండి చదువు.
అటు తర్వాత యూదులు ఆయనను చంపి వెతికినందున యేసు యూదయలో సంచరించునొల్లక గలిలయలో సంచరించుచుండెను.
చాలు.
యూదుల పర్ణశాలలో పండుగ సమీపించెను కనుక ఆయన సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులు చూచినట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళుము. బహిరంగముగా అంగీకరింపబడిన గోరువాడెవడును తన పని రహస్యమును జరిగింపడు. నీవు ఈ కార్యములు చేయుచున్న యెడల నిన్ను నీవే లోకమునకు కనపరచుకోమని చెప్పిరి.
తర్వాత ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. దేవుడు సిలువ వేయకముందు యూదులు ఆయనను చంప వెతికినందున యేసు యూదయలో సంచరించనొల్లక గలిలయలో సంచరించెను. యూదులందరూ ఎలాగో ఈయనకి ముందే తెలిసి ఉంటుంది కాబట్టి దేవుడు కనుక ఈయన యూదయలో ఉండకుండా గలిలయలో సంచరించుచున్నాడంట. అక్కడ అందరికీ సువార్త చేయుచున్నాడు దేవుడు. అక్కడ యూదుల పర్ణశాల పండుగ సమీపించెను గనుక ఆయన సహోదరులు ఆయన చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచినట్లు ఈ స్థలమును విడిచి యూదయకు వెళ్ళుము అంటున్నారండి. దేవుడు యూదయ నుంచి ఈయన ఎలాగో సిలువేస్తారని తెలిసి ఈయన గలీలియాకు వచ్చి అక్కడ వాళ్ళందరికీ కూడా ఈయన సువార్త చేయుచున్నాడు. కానీ ఆయన సహోదరులు ఏమంటున్నారు, అక్కడేమో యూదుల పర్ణశాల పండుగ వచ్చేస్తున్నాయి, నువ్వు ఇక్కడ ఉన్నావేంటి, యూదయాకు వెళ్ళిపో మళ్ళీనాయి అని చెప్తున్నారు ఆయన సహోదరులు అందరూ కూడా. ఈ స్థలం విడిచి యూదయాకు వెళ్ళుము అంటున్నారు. బహిరంగముగా అంగీకరింపబడక గోరువాడెవడును తన పని రహస్యముగా జరిగింపడు. ఈ కార్యములు చేయుచున్న యెడల నిన్ను నీవే లోకమునకు కనపరుచుకోమని చెప్పిరి. వాళ్ళందరూ ఏంటి, దేవునికి వ్యతిరేకంగా మారిపోయారండి. అక్కడున్న జనులందరూ కూడా, జనులేంటి, శిష్యులేంటి, ఆయన సహోదరులేంటి, ప్రతి ఒక్కరు కూడా ఆయనకి వ్యతిరేకంగా మారిపోయారు. వాళ్ళు ఏమంటున్నారు, నువ్వు ఇక్కడ ఏమి ఉండవసరం లేదు, అక్కడ పర్ణశాలల పండుగ జరుగుతున్నాయి కాబట్టి నువ్వు మళ్ళీ తిరిగి యూదయాకు వెళ్ళిపోమంటున్నారు. నిన్ను నువ్వే లోకమును కనపరుచుకో అంటున్నారండి వాళ్ళు. ఈయన ఇక్కడ ఉన్నాడని చెప్పేసి. ఆయన సహోదరులు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. అప్పటి వరకు విశ్వాసంతో దేవునితో సేవ చేసిన వారు ఏమంటున్నారు, విశ్వాసం లేక మళ్ళీ నువ్వు తిరిగి యూదయాకు వెళ్ళిపో, నిన్ను సిలువేసేస్తారు, మేము ఏమీ చేయలేము, ఇంకా నిన్ను నువ్వు కూడా ఏం చేసుకోలేవు కాబట్టి వెళ్ళిపోని వాళ్ళకి వాళ్ళే చెప్పేస్తున్నారు. దేవుని యందు ఇంత విశ్వాసం కూడా లేకుండా. ఈ రోజుల్లో మనం కూడా అలాగే ఉంటున్నామా? ఒకసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. విశ్వాసం కలిగి ఉంటున్నారా, విశ్వాసం లేకుండా ఉంటున్నారా? విశ్వాసం ఉంటే ఎవరు కూడా మనకి మందిరానికి రమ్మని చెప్పనవసరం లేదండి. మన హృదయం, మన హృదయము, మన మనస్సాక్షి మనకి ఎప్పుడూ చెప్తూనే ఉంటుంది. అక్కడ ప్రార్థన జరుగుతుంటే మన మనసులోని నేను ప్రార్థనకి వెళ్ళాలి, ప్రార్థన జరిగిపోతుందని మన మనసు అసలు కుదుట పడదండి ప్రార్థనకి వెళ్ళినంత వరకు కూడా. అలాగే మనం ఎలాగో ఇప్పుడు అంత్య దినముల్లో ఉన్నాం, ఎన్నో అపాయకరమైన దినములు చూస్తున్నామండి, ఎన్నో భయంకరమైన రోగములు, ఎన్నో భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నాం మనం. అయితే ఇలాంటి పరిస్థితుల్లో మనం అసలు దేవుణ్ణి ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదని నేను చెప్తున్నానండి. మీరు ఈ యొక్క మాటను మీరు ఒక్కసారి ఆలోచించి మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో, మన కుటుంబ పరిస్థితులు ప్రతి ఒక్కరికి తెలుసండి. మన కుటుంబంలో ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, ఏంటని. మనం అందరం కూడా ఎవరు కూడా హ్యాపీగా అయితే లేరు, సంతోషంగా అయితే లేరు. ప్రతి ఒక్కరి కుటుంబంలో ఏవో చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయి. వాటన్నిటిని ఎదిరించి మనం మందిరానికి వచ్చి నిలబడినప్పుడే దేవుడు మనకు మంచి కార్యం అయితే చేయగలడు. ఇక్కడ ఆయనతో ఉన్న సహోదరులు ఏమంటున్నారు, నువ్వు యూదయాకి, ఈ గలిలయ నుంచి యూదయాకు వెళ్ళమంటున్నారు. అలాగే ఇంకొక వచనం చూద్దాం, మార్కు సువార్త 3వ అధ్యాయం 20వ వచనం.
ఆయన ఇంట్లోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపు కూడి వచ్చిరి కనుక భోజనము చేయుటకైనను వారికి వీలు లేకపోయెను.
చదవరు.
ఆయన
ఆయన ఇంటివారు
ఇంటివారు సంగతి విని ఆయన మతి చెల్లించి ఉన్నదని చెప్పి ఆయనను పట్టుకొని పోయిరి. యెరూషలేము
చాలు చాలు. ఫస్ట్ అయితే దేవుడు యూదయ నుండి గలిలయకు ఎత్తొస్తాడు. అప్పుడు శిష్యులను అందరూ ఆయన కూడా ఉన్నారు. ఇప్పుడైతే మరియ కూడా ఉంది వీళ్ళతో. ఆయన ఇంట్లో ఉన్నప్పుడంట జనులు గుంపుగా వస్తారంట భోజనం చేయుటకై, వీరికి వీలు లేకపోయాను. ఆయన ఇంటి వారు ఈ సంగతి విని ఆయన మతి చెల్లించి ఉన్నదని చెప్పి ఆయనను పట్టుకొని పోయారంట. అయితే యేసుప్రభు వారి ఇంట్లో ఉండి ఏదో బోధ చేయుచున్నారు. ఈలోపు మరియని పిలిచి యేసుప్రభు వారు ఉన్నారంటే, ఆ ఉన్నారు కానీ ఆయనకి మతి చెల్లించిపోయిందని చెప్తుందంటే. అంటే ఆయన కుటుంబం సపోర్ట్ అసలు ఏమీ లేదు. అసలు లోకస్తులే కాదు, ఆయన సువార్త చేసిన జనులే కాదు, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలే కాదు, కుటుంబ సపోర్ట్ కూడా దేవునికైతే ఆ టైంలో లేదు. దేవునికి కుటుంబ సపోర్ట్ లేకపోయినాను, ఏ సపోర్ట్ లేకపోయినాను తండ్రి అయిన దేవుడు ఆయనకు అనుగ్రహించిన ఆ యొక్క మాటను నెరవేర్చడానికి మాత్రం ఆయన అయితే నిలబడి ఉన్నాడు. అలాగ మరియ కూడా వాళ్ళతో వచ్చిందంట. మరలా 31వ వచనం చదువుదాం ఒకసారి.
ఆయన సహోదరులను తల్లి వచ్చి వెలుపల నిలిచి ఆయన పిలువనంపిరి. జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చుండిరి.
వాళ్ళందరితో మరియని మళ్ళీ తర్వాత దేవుడు ఒక జనసమూహమునికి బోధ చేయుచుండగా ఆయన సహోదరులను తల్లి వచ్చారంటండి యేసుప్రభువారిని పిలవడానికి.
తల్లి
అక్కడ జనుల గుంపుగా ఆయన చుట్టూ కూర్చున్నారంట. అప్పుడు ఒకళ్ళు వెళ్ళి, ఇదిగో నీ తల్లి నీ సహోదరులు వెలుపల నుండి నీ కొరకు వెదకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయజూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులు, దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును నా తల్లి అని చెప్పాను. అక్కడ వాళ్ళందరూ వచ్చి నీ తల్లిని నీ సహోదరులు పిలుస్తున్నారని యేసుప్రభు అయితే పిలుస్తున్నారంట. కానీ ఆయన ఆ జనసమూహంలో కూర్చొని అండి వారందరినీ చూచి అంటున్నాడంట, వాళ్ళెవరో నాకు తెలీదు, నా తల్లి నా సహోదరులు అయితే వీరే అని చెప్పి ఉన్నాడంటే. దేవుని చిత్తం జరిగించేవాడే నా సహోదరును నా తల్లి అని చెప్పి ఉన్నాడు దేవుడు. అక్కడ ఏంటంటే యేసుప్రభు వారు పుట్టినప్పటి నుంచి అయితే సేవ ఏమి చేయలేదండి. నార్మల్గా మనం ఎలా అయితే పుట్టి మనం ఎలా అయితే పెరిగి ఉన్నామో తండ్రి అయిన దేవుడు కూడా మరియ కడుపున అలాగే సాధారణంగా పుట్టి పెరిగి ఉన్నారు. ఆయన కుటుంబానికి పెద్ద కుమారుడు కనుక కుటుంబ భారం అంతను కూడా యేసుప్రభు వారే మోసేవారు. ఆయన ఒక వడ్రంగి పని చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ తండ్రికి సహకారంగా తల్లికి సహకారంగా ఉండేవారు. తన అన్నదమ్ముల్ని అందరినీ యేసుప్రభు మాత్రమే చూసుకునేవారు. తండ్రి ఆజ్ఞ ఇచ్చేంత వరకు ఆయన అయితే సేవలోనికి రాలేదు. ఆయనకి 30 సంవత్సరాలు ఎప్పుడైతే నిండినవో అప్పుడైతే ఆయన సేవలోనికి వచ్చి ఉన్నారు. ఆ తల్లిని, ఆ పెంచిన ఆ తండ్రిని విడిచిపెట్టి ఆయన అయితే సేవలోకి వచ్చి ఉన్నారు. అప్పుడు తన తల్లి అనుకోవచ్చు, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు కదా, నేను ఇన్ని రోజులు పెంచాను అని బాధపడే ఉంటుంది తల్లి. ఇక్కడైతే మనకి రాయలేదు కానీ బైబిల్లో. ఇంటి పెద్ద కుమారుడిగా ఆయన అన్ని బాధ్యతలు అన్నీ చూసుకొని దేవుని సేవకైతే ఎప్పుడు వచ్చేసాడో వాళ్ళు కూడా ఇంకా నా తల్లి ఎవరో తెలియదు అంటున్నాడు, సహోదరులు వీళ్ళెవరో నాకు తెలియదు అనేసాడు, ఇంకా మనకి ఈ యేసుతో పనేముంది అని అనుకునే ఉంటారు వాళ్ళు కూడా. ఈ లోకంలోనే ఇప్పుడు ఏదన్నా చిన్న ఇంట్లో చిన్న గొడవ అయితే చాలు, ఎవరొకరు నువ్వు ఉంటావా నేను ఉంటావా అన్నట్టుగా తేల్చేసుకుంటున్నారు. పిల్లలకు కూడా సమాధానం చెప్పలేకపోతున్నాం ఈ రోజుల్లో. అలాంటిది ఆ రోజుల్లో దేవుడు అలా ఈ తల్లి మరియను ఆరు సహోదరులను వీరెవరో నాకు తెలియదు అన్నప్పుడు వాళ్ళు కూడా అంతే బాధపడి ఉంటారు. తర్వాత ఇది అంతా కూడా ఆయన చరిత్ర అండి. ఈ చరిత్ర తర్వాత ఆయన సేవ చేసిన తర్వాత ఒకరోజు మరియ దగ్గరికి వచ్చి, అమ్మ ఇదిగోని పెద్ద కుమారుణ్ణి ఏ తప్పు చేయకుండా ఏ పాపము చేయకుండా ఆ బిడ్డనైతే సిలువ వేసి సిలువ మోయించుకుంటూ వీధుల వెంట కొట్టుకుంటూ తీసుకెళ్తున్నారని మరియకు చెప్పి ఉన్నారండి. చెప్పగానే ఆవిడ ఉన్న పలంగా అవన్నీ విడిచిపెట్టి అయ్యో నా కుమారుడు అనుకుంటూ ఆయన సిలువ వేసి ఎక్కడైతే నడిపిస్తున్నారో అక్కడికి వచ్చిందంటే వెంటనే వచ్చినప్పుడు యేసుప్రభు వారు అంత ఘోరమైన శిక్ష అనుభవించు కూడా ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చి ఉన్నారో ఆయనకి తెలుసు. తండ్రి యొక్క ప్రవచనాన్ని, తండ్రి యొక్క ఆజ్ఞను నెరవేర్చడానికి అయితే వచ్చి ఉన్నారు. అలాగే ఆయన ఈ లోకంలో పుట్టినప్పుడు ఒక సాధారణమైన మనిషిగా పుట్టారు కాబట్టి కుటుంబ బాధ్యతలన్నింటిని కూడా నెరవేర్చుకున్నారు. ఈ లోక సంబంధమైన తల్లిని విడిచిపెట్టలేదు, అలాగే తండ్రి ఇచ్చిన మాటను కూడా ఆయన ఎప్పుడు కూడా తప్పలేదు. ఆ మాటను నెరవేర్చుకోవడానికి సిలువ వేయబడ్డాడు. ఇటేమో తల్లిని అలా విడిచిపెట్టలేక తన శిష్యునికైతే తన తల్లిని అప్పగించి ఉన్నారు. ఆ టైంలోని ఆ తల్లి ఇప్పుడు మన ఎదురుగా మన పిల్లలకి ఏదన్నా ఆడుకుంటూ పడిపోతే మనం ఎలా ఫీల్ అవుతామండి? వాడిని వెంటనే లగదీసి అయ్యో దెబ్బ తగిలేసిందా అని చూసుకుంటాం. అదే ఆ కన్న తల్లి ఎదురుగుంటా ఆ బిడ్డకి సిలువ వేస్తున్నారంటే ఆ తల్లి హృదయం ఎంత చలించిపోయి ఉంటుంది అసలు. నాకు ఆ మాటలు విన్నప్పుడు నాకైతే చాలా ఏడుపు అనేది వచ్చేసింది. నా పిల్లలు గుర్తొచ్చారు నాకైతే కాసేపు. తల్లి హృదయం అనగానే మనకి పిల్లల మీద ఎంత కోపం ఉన్నా సరే బిడ్డను చూడగానే అవన్నీ మర్చిపోతాం. అలాగే డెలివరీ టైంలో అయినా సరే మనం ఎంతగా పెయిన్ అనుభవించి పిల్లల్ని కంటామో ఆ పిల్లల్ని చూడగానే అదంతా కూడా మనం మర్చిపోతాం. అలాంటిది తల్లి ఎదురుగుంటా యేసుప్రభు వారికి సిలువ వేసి నడిపిస్తుంటే ఆ తల్లి ఎంత వేదనకు గురై ఉంటుంది, ఎంత గుండెలు బాదుకొని ఏడ్చి ఉంటుంది అసలు.
అలాంటి టైంలో కూడా యేసుప్రభు వారు ఆయనేమో ఒకవైపు సిలువ మోస్తున్నారు, ఒకవైపు ఏమో కొరడాతో కొడుతున్నారు, ఒకవైపునేమో బల్లెంతో పడుస్తున్నారు. అవన్నీ అనుభవిస్తూ కూడా తన తల్లిని చూడగానే ఒక మానవునిగా ఆయన రియాక్ట్ అయ్యి తన తల్లిని చూసి, అమ్మ ఇదిగో నీ కుమారుడని తన తల్లికైతే అలా ఉండడం ఇష్టం లేక తన శిష్యునికైతే అప్పగించి ఉన్నారు. మనం కూడా ఈ లోకంలో ఉన్నామంటే మనం బ్రతికేది క్రీస్తు కొరకే బ్రతకాలి. లేదంటే దేవుడు ఏమన్నాడు మా వాక్యంలో, ఉంటే వెచ్చగానైనా ఉండు, లేదంటే చల్లగానైనా ఉండు, నిలువెచ్చని స్థితిలో మాత్రం దేవుడు ఉండొద్దని సెలవిచ్చాడు. మనం ఈ రోజుల్లో ఎంతో భయంకరమైన దినముల్లో ఉంటున్నాం. ఏ రోజు ఏమవుతుందో ఎన్నో భయంకరమైన వార్తలను వింటున్నాం. ఇలాంటి రోజుల్లో మనం ముందు వాక్యానికి ప్రయారిటీ ఇవ్వాలి, ప్రార్థనకు ప్రయారిటీ ఇవ్వాలి. ప్రార్థనలో మనం ముందుగా ప్రార్థనలో ఎక్కువ సమయం గడపాలని అయితే అడుగుచున్నాను. మనం ఇక్కడ చూస్తే తల్లి అలాగే కొడుకు ప్రేమ మనకు కనబడుతుంది ఇందులో. అలాగే తండ్రి తన తండ్రి మాటను కూడా నెరవేర్పు కనబడుతుంది. ఈ చిన్న కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
అపరాధిని యేసై. అది ఆప్ చేయి, అందరికి ఆప్ చేయి. పిబ్రో.